Twelfth June, June పన్నెండో తేదీ బుధవారం నాడు. There were many visitors after breakfast up to one P M. ఆ రోజు చాలా ఉదయం అల్పాహారం అయిన తర్వాత చాలామంది చూ చూడడానికి వచ్చారు, కలుసుకోవడానికి వచ్చారు ఒంటి గంట వరకు. We had lunch at the restaurant of Kalsu. ఆ కల్సు అనేటువంటి ఆయన యొక్క ఆ రెస్టారెంట్ మేము మధ్యాహ్నం భోజనం చేసాం. Afterwards we got engaged in letters and typing work. తర్వాత మేము ఉత్తరాలు రాసుకోవడం, టైప్ చేయడం అనేటువంటి పనిలో పడిపోయాం. At eight thirty P M there was lecture at Yoga Institute of Delvu. ఆ దెల్వు అనేటువంటి ఆయన యొక్క యోగా ఇన్స్టిట్యూట్ ఉంది. అందులో రాత్రి ఎనిమిదిన్నరకి ఉప ఉపన్యాసం ఉంది. Topic was yoga and modern living, ఆధునికమైనటువంటి జీవితంలో యోగం ఎలాగా అని. The hall was all in glass, అన్నీ కూడా అద్దాలతో చేయబడింది అనమాట ఆ గదంతా కూడా. All the windows and doors were closed because it was chill. చాలా చలిగా ఉంది, అందుకని కిటికీలు అన్నీ కూడా ద్వారబంధాలు మూసిప మూట మూయబడి ఉన్నాయి. I called Madame Bovy and whispered in her ear to open some windows silently. అన్నీ మూసేస్తే ఆవుల అన్ ఒక పక్కేమో వేడెక్కుతుంది ఒకటి, రెండోదేమో ఉన్నటువంటి వాళ్ళ గంధాలన్నీ కూడా అందులో ఉంటాయి. అందుకని మాస్టర్ గారు ఆవిడ పిలిచి నువ్వు నిశ్శబ్దంగా వెళ్ళి కొన్ని కొన్ని తలుపు కొన్ని కిటికీలు తీసి ఉంచమని చెప్పి చెప్పారన్నమాట. She obeyed, ఆవిడ ఒప్పుకుంది. The lecture went up to ten thirty P M. ఎనిమిదిన్నర నుంచి పదిన్నర దాకా ఉపన్యాసం అయింది. There were some questions after the lecture which I answered. వాళ్ళు లెక్చర్ అయిన తర్వాత కొన్ని ప్రశ్నలు వేశారు, వాటిని సమాధానం చెప్పాను. The questions were as follows. ఆ క్వశ్చన్లు ఏమేమిటంటే, ఒకటి, you say concentration is bad. ఎప్పుడు కూడా నువ్వు మీరు కాన్సన్ట్రేషన్ కేంద్రీకరించడం అనేటువంటిది మంచిది కాదు అని చెప్తారు. How can we meditate without concentration? మనసును కేంద్రీకరించకుండా ధ్యానం ఎలా చేస్తాం అసలు మేము? ధ్యానం ఎలా వస్తుంది? రెండోది, how is the asana of hatha hatha yoga different from the asana అది third step of the eight fold path? హఠయోగం వాళ్ళు చెప్పేటువంటి ఆసనాలకిను మరి పతంజలి మహర్షి ఇచ్చినటువంటి అష్టాంగ యోగంలో చెప్పినటువంటి ఆసనానికి తేడా ఏమిటి, భేదం ఏమిటి? What are the authoritative books on complete yoga system? పూర్తిగా సమగ్రమైనటువంటి యోగం అనేటువంటి దాని మీద ప్రామాణికమైనటువంటి పుస్తకాలు, గ్రంథాలు ఏమిటి?
ప్రామాణిక ప్రామాణిక
A few gentlemen approached me after the lecture with great appreciation of the way I explained things. One of them said, we are very much enlightened about the Indian way of thinking. Belgium is awakening much later than France about the wisdom, wisdom of India. వచ్చినటువంటి ఆయన లెక్చర్ అయిన తర్వాత ఒక ఆయన మాస్టర్ గారి దగ్గరికి వచ్చి చాలా మెచ్చుకున్నాడు. మీరు మీరు చెప్పినటువంటి విధానం మాకు చాలా నచ్చింది అని మెచ్చుకున్నాడు. వాళ్ళు ఇంకో ఆయన వాళ్ళలోనే ఇంకో ఆయన చెప్పాడు, మాకు భారతీయమైనటువంటి ఆలోచన విధానాన్ని గురించినటువంటిది అవగాహన చాలా చక్కగా వచ్చింది ఇప్పుడు మీరు చెప్పింది విన్న తర్వాత. అయితే అంటే ఫ్రాన్స్ కంటే మేము కొంచెం తర్వాత అంటే భారతీయమైనటువంటి భారతీయులకు ఉన్నటువంటి విజ్ఞానాన్ని గురించి, భారతీయ విజ్ఞానం గురించి తెలుసుకోవడం అనేటువంటిది ఫ్రా ఫ్రెంచ్ వాళ్ళ తర్వాత మేము బెల్జియం వాళ్ళు తెలుసుకుంటున్నాం అన్నారు. We are just opening our eyes, ఇప్పుడే మా కళ్ళు తెరుచుకుంటున్నాయి భారతదేశం గురించి. We need somebody to create interest in these subjects. అందుకని వీటిల్లో మాకు చక్కగా అవగా అందులో వాటి యందు శ్రద్ధ కలగడం కోసం చెప్పగలిగినటువంటి వాళ్ళు మాకు ఉండాలి. From the beginning many saints and yogis were visiting France from India and not from Belgium. చాలామంది ఫ్రాన్స్ నుంచి వచ్చారు భారతదేశానికి, కానీ బెల్జియం నుంచి చాలా తక్కువ మంది వచ్చారు. The talk went on till eleven thirty P M. We started home. Missus Mary Pame was carrying my book and was eagerly following me. మేము రాత్రి పదకొండున్నరకి ఇంటికి బయలుదేరాము. ఆ మిసెస్ పామే అనేటువంటి ఆవిడ నా పుస్తకాలని పట్టుకుని ఆవిడ నాతో కూడా చాలా నడుస్తుంది అనమాట. Wherever I went to hear every conversation. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా నేను నేను మాట్లాడినటువంటి ప్రతి మాటల్ని ఆవిడ వింటుంది. While the lecture was going on, she just kept her eyes closed. ఆవిడ ఉపన్యాసం అవుతున్నసేపు కళ్ళు మూసుకుని ఉంది. Her mind completely absorbed and with tears of joy. ఆ మనస్సు పూర్తిగా లీనమై ఆవిడ అశ్రుధారలు బయటికి వస్తున్నాయి. She followed me out and asked, can I know all these things? I said yes. ఆవిడ బయటకు వచ్చిన తర్వాత నా దగ్గరికి వచ్చి అడిగింది, ఇవన్నీ విషయాలు నేను బాగా తెలుసుకోవడానికి సాధ్యమవుతుందంటే సాధ్యమవుతుందన్నారు. The next thing she asked was, can I come to India at any time? నేను ఎప్పుడైనా సరే భారతదేశం రావచ్చా, రాగలనా అని అడిగింది. I said yes. Can I practice yoga? I said yes. Can I be of any help to you and your work at any time? I said yes. అన్నిటికీ మాస్టారు, ఎందుకంటే అన్నీ అడిగింది పాజిటివ్గా అడుగుతుంది కదా ఆవిడ. You are already helping me, నువ్వు నాకు సహాయం అనేటువంటి ఇప్పుడు చేస్తూనే ఉన్నావు కదా. She said, you bless me. I said, you are already blessed. నీకు అంటే ఆవిడ నన్ను ఆశీర్వదించింది, నీకు ఆశీర్వచనం ఉంది కాబట్టి నువ్వు అసలు ఇంట్లోకి వచ్చావు అన్నారు. She followed us in the car. We went to a restaurant, had our supper and returned home in the car of Jamiri. It was one thirty A M. రాత్రి ఒంటి గంట లోపల అసలు అన్నీ అయిపోయి తిరిగి రావడం అనేటువంటిది జరగదు. జూన్ పదమూడు గురువారం. In the morning after breakfast we had a telephone call from Thierry Nicod. ఆ మర్నాడు మాకు ఉప- ఉపాహారం తర్వాత జెనీవా నుంచి థెరీ నికోడ్ అనేటువంటి ఆయన ఒక డాక్టర్ ఉన్నాడు, ఆయన ఫోన్ చేశాడు. He said that he was coming to Liege on fifteenth night. పదిహేను తారీఖు సాయంత్రం లియేజ్ వస్తున్నానని చెప్పాడు. Then Mister Merceles Mister Marcel had an interview with Mister Marcellus had an interview with me. It went from nine to nine A M to one P M.
వామ్మో!
తొమ్మిది నుంచి ఒంటి గంట దాకా interview.
ఒంటి గంట దాకా.
He asked me to explain about the Indian tradition of ancient wisdom.
సనాతన ధర్మము, భారతీయమైనటువంటి ఆచారము వాటి గురించి అడిగాడు. I explained to him the plan of the Vedas, the Vedangas, the Upanishads, the Darshana, Dharmashastras and Puranas with diagrams. అతనికి వీటిలో అన్నీ కూడా వీటి వేదాల గురించి, మరి వేదాంగాల గురించి, వీటన్నిటి గురించి కూడా అతనికి వివరంగా వాటి చిత్రాలుగా కూడా వేసి అని కూడా వివరంగా చెప్పాను. I also explain to him yogic anatomy of man. మానవుని యొక్క శరీర నిర్మాణ శాస్త్రంలో అక్కల్ట్ ఎనాటమీ అనేటువంటిది ఉంది కదా, శరీర తత్వశాస్త్రం అనేటువంటిది, అది కూడా చెప్పాను. He said that it was very clear and all his doubts were dispelled. మీరు చెప్పింది చాలా సుస్పష్టంగా ఉంది, నాకు ఉన్నటువంటి అన్ని ప్రశ్నలకి సమాధానం దొరికింది అన్నాడు.
సందేహాలు.
నాకు ప్రశ్న ఏం లేవన్నాడు, నాకు సందేహాలు ఏం లేవన్నాడు. He is the conductor of yoga school at Liege. లియేజ్లో ఉన్నటువంటి యోగా స్కూల్లో నిర్వహించేటువంటి ఆయన. He keeps coming to Madras every December to see his guru K Krishnamacharya. ఆయన కె కృష్ణమాచార్య అని థియోసాఫికల్ సొసైటీలో చాలా సీనియర్ మెంబరు. ఆయన దగ్గరికి ప్రతి డిసెంబర్లో వస్తాడు ఆయన, ఆయన శిష్యుడు. I invited him to Visakhapatnam when he comes next. After that we had our lunch, and since there were no lecture that day, we went upstairs and got engaged in correspondence and typing work. Visakhapatnam కూడా రమ్మని నేను చెప్పాను. తర్వాత మేము వెళ్ళి మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఆ రోజు సాయంత్రం ఉపన్యాసం లేదు కాబట్టి పైకి వెళ్ళి మేము, నేను అంటే ఆయనను వర్మగారును వెళ్ళి కరస్పాండెన్స్, టైపింగ్ వర్క్ ఇవన్నీ చేసుకున్నారు. In the evening we came down and had good discussions about many things with Diltis and his party, Mister and Missus. అంటే అప్పుడు మళ్ళీ కిందకు వచ్చారు సాయంత్రం కాసేపు స్నాక్స్ టీ అని ఆ సమయానికి. ఆ వచ్చిన తర్వాత ఆ డిల్టిస్ ఆయన భార్య వాళ్ళ గురించి చాలా విషయాలు వాళ్ళు మాట్లాడుకున్నారు. Nolting and Missus Diltis, Nolting and Mister Diltis వాళ్ళ గురించి కూడా వాళ్ళ వాళ్ళతో మాట్లాడుకున్నారు. It was about reincarnation and transmigration of souls. ఆ అందులో ఉన్నటువంటి అంశం ఏమిటంటే మరి పునర్జన్మ అనేటువంటిది ఒకటి, తర్వాతేమో ఆత్మలు యొక్క వాళ్ళు ట్రాన్స్మైగ్రేషన్, వాళ్ళు ఇంకోళ్ళు అంటే ఇంకోళ్ళ దీని ప్రకారం వాడు ట్రాన్స్మైగ్రేషన్ అంటే వాడు ఒకళ్ళ యొక్క దీంట్లోకి వాళ్ళు వెళ్ళడం, పరకాయ ప్రవేశం ఇలాంటివన్నీ. It was one thirty when we retired.
The whole day I was alone since Varma and Jimmery went to Brussels. వాళ్ళిద్దరూ బ్రసెల్స్ వెళ్ళారు. At about ten thirty we received telephone call from them that they discovered an Andhra family residing in Brussels. <laughs> They were coming to see us with Varma within an hour. వాళ్ళ గంటలో వస్తున్నాం, ఆంధ్ర తెలుగు కుటుంబం పరిచయం అయ్యారు. Just then we were about to sleep. నిద్రపో రాత్రి పడుకుందాం కూడా ఇంతలోకి వాళ్ళు ఫోన్ చేశారు. Varma and Jemmery arrived with that Andhra family. It was Mister H H Rao, his wife and his daughter. The husband and wife were natives from Timmasamudram in Guntur district. The wife was granddaughter of late Gorantla Venkanna, who donated a huge property and building for Sanskrit learning at Timmasamudram. Emma received them cordially. We had a good discussion and they felt quite at home with free Telugu conversations after a long time. వాళ్ళు కూడా మరి తెలుగు మాట్లాడే వాళ్ళకి వాళ్ళు ఉంటారు, అందుకని చాలా కాలం తర్వాత హాయిగా తెలుగులో మాట్లాడుకోవడానికి వీళ్ళంటే వాళ్ళు చాలా సంతోషించారు. వాళ్ళు చాలా మంచి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు. They belong to the Andhra Chowdhury's family. Dermatology and a specialist Chowdhury's family. Mister H H Rao was had for, had finished his course and came here for a research in dermatology and a special as a specialist in Brussels. ఈ హనుమంతుడు హెచ్హెచ్ రావు అనేటువంటి ఆయన వాళ్ళు ఒక చౌదరులు చౌదరి కుటుంబం నుంచి వచ్చారు వాళ్ళు. ఆయన తన కోర్సు అంతా అక్కడ పాస్ అయిన తర్వాత ఇక్కడ డెర్మటాలజీ అనేటువంటి దాని సబ్జెక్ట్లో ఇంకా స్పెషల్గా నేర్చుకోవడం కోసం ఒక డెర్మటాలజిస్ట్ దగ్గరికి వచ్చాడు అన్నమాట ఇక్కడికి. After prolonged happy conversation they slept along with us in Emma's house. వాళ్ళు కూడా మాతో పాటు ఎమ్మ గారింట్లోనే వాళ్ళు రాత్రి నిద్రించారు.